భాకరాపేట సర్పంచ్ సాకిరి భూపాల్ నకిలీ పత్రాలతో మిలిటరీ పట్టా పొంది పక్క రైతుల అధీనంలో ఉన్న ఐదు ఎకరాల భూమిని కబ్జా చేశాడని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు బెల్లంకొండ మురళి ఆదివారం ఆరోపించారు. సుమారు పదహైదు మంది రైతులు సాగు చేసుకుంటున్న భూమిని వైసీపీ అధికారంలో ఉండగానే సర్పంచ్ దౌర్జన్యంగా కబ్జా చేసి మామిడి చెట్లు నాటాడని ఈ సందర్భంగా వాళ్ళు తెలిపారు. ఎవరో చెట్లు తొలగిస్తే టీడీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇలాంటి ఆరోపణలలో ఏమాత్రం వాస్తవం లేదని ఆయన ఖండించారు.
మేము ఏ రోజు భూ ఆక్రమణలు కానీ, దౌర్జన్యాలు కానీ, అరాచకాలు కానీ మేము చేసే సంస్కృతి మాది కాదు. మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారు కానీ మాకు డిసిప్లైన్ నేర్పించినారు. ఎక్కడా కానీ ఎలాంటి ఆక్రమణలు కానీ దౌర్జన్యాలు కానీ మమ్మల్ని ప్రోత్సహించరు. మీరు మీరు అధికారంలో ఉండగా భూమి three twenty nine survey number బాకరాపేటలో మీరు భూమి ఆక్రమణ చేసింటే మేము దాని మీద పోరాటం చేసి ఈ భూమిని గవర్నమెంట్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. దౌర్జన్యాల సంస్కృతి, ఆక్రమణ సంస్కృతి మీది. నిన్న జరిగినటువంటి ఈ ఐదు వందల పంతొమ్మిది ఇరవై ఒకటి సర్వే నెంబర్లో భాకరాపేట సర్పంచ్ భూపాల్ గారి భూమిలో అని చెప్పేసి ఆ దౌర్జన్యం చేశారని చెప్పి అంటున్నారు. ఆ ఆ భూమి ఎవరిది, ఇంతకుముందు ఎవరు ఆధీనంలో ఉండింది ఫస్ట్ మీరు తెలుసుకోండి. మీ సాకిరి భూపాల్ బా బాకరాపేటలో ఎన్ని భూముల్ని ఆక్రమించినాడు? త్రీ ట్వంటీ నైన్ సర్వే నెంబర్లో గవర్నమెంట్ భూమిని పేద ప్రజలకి పట్టాలు ఇచ్చి దానికి ఇల్లు కట్టుకోమని చెప్పి దానికి భూపాల్ గారు ఎంతమంది దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసినారు, మీకు అన్నీ విత్ ప్రూఫ్తో సహా మీకు అంద అందజేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు, ఎవరు ఆక్రమణలు చేస్తున్నారు మీరు తెలుసుకోండి. మా ఎమ్మెల్యే గారి పైన ఎస్వి మైలార్సిటీ దగ్గర మీరు కాదా హత్యాయత్నం చేసింది, మీరు కాదా ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని దౌర్జన్యాలు చేసినారు, ఎన్ని భూములు ఆక్రమణ చేసినారు మీరు మర్చిపోయినారా? ఇవన్నీ మేము వెలక్కి తీస్తాం. ఇవన్నీ మీకు ఆధారాలతో సహా మీ